ఓం నమః శివాయ. ఓం లలితాదేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 43వ శ్లోకం. మాగచ్చస్త్వం మితసతో గిరిశ భూమయ్యేవ వాసం కురు స్వామిన్నాదికిరాత మామకమనః కాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయ స్తాన్ హత్వా మృగయా వినోద రుచితా లాభంచ సంప్రాప్స్యసి. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ఈశ్వరుణ్ణి ఆది కిరాత అని సంబోధించారు. ఈశ్వరుడు కిరాతుడే అంటే ఏంటి, కిరాతుడేంటి అంటే మహాభారతంలోని వనపర్వంలో ఒక కథ ఉంది, కిరాతార్జునీయం. పాండవులు వనవాసానికి వెళ్ళేప్పుడు ద్రౌపది భీముడు కౌరవులపై యుద్ధానికి వెళదామని ధర్మరాజును కోరారు. ఆయన ముందు ఒప్పుకోలేదు. తర్వాత జరిగినటువంటి పరాభవాలన్నీ గుర్తొచ్చి ఆయన సరే అని అంగీకరించాడు. అప్పుడు ఇంద్రుడు అర్జునుడికి సలహా ఇస్తాడు. ఏమని? శివుణ్ణి తపస్సు చేయమని. అంటే శివుణ్ణి తపస్సు చేస్తే నీకు అస్త్రాలు ఏమన్నా ఇస్తాడు అందుకని చెప్పి వెళ్ళమంటాడు. అలాగే తపస్సులు చేసి ఆయన శివుణ్ణి మెప్పిస్తాడు. వరం ఇద్దామని శివుడు కూడా వచ్చేసరికి అదే సమయంలో మూకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎలుగుబంటి రూపంలో అర్జునుడి మీదకు వస్తూ ఉంటాడు అనమాట. అర్జునుడిని చూసి అర్జునుడిని తిందాము అనే ఉద్దేశంతో వస్తూ ఉంటాడు. తపస్సులో ఉన్న అర్జునుడు గమనించడు ఇది. అప్పుడు అక్కడికి వచ్చిన శివుడు అర్జునుడు కూడా ఒకేసారి ఆయన్ని మూకాసురుడిని చూస్తారు. శివుడు అయ్యో నా భక్తుడిని మూకాసురుడు చంపుతున్నాడని ఆయన బాణం వదలటానికి చూస్తే అర్జునుడు తన కోసం బాణం వదలటానికి చూశాడు, తన్ని తాను కాపాడుకోవడానికి. ఇద్దరు బాణాలు వెళ్ళి మూకాసురుడిని తగిలినాయి, మూకాసురుడు చనిపోయాడు. కాకపోతే ఇక్కడ భక్తుడికి భగవంతుడికి తగాదా వచ్చింది. అర్జునుడికి శివుడికి ఏమనొచ్చింది? నేను ముందు చంపాను, నీ కోసం నేను చంపాను అని అంటాడు శివుడు. లేదు, నా కోసం నన్ను నేను రక్షించుకున్నాను అంటాడు అర్జునుడు. అట్లా వీళ్ళిద్దరి మధ్య తగు వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరు కూడా యుద్ధం చేస్తారట. కానీ ఆ యుద్ధంలో భక్తుడు గెలవగలడా భగవంతుడితో? అందుకని అర్జునుడు గెలవలేకపోయాడు. ఏమిటి, నాకు ఎంతో ప్రావీణ్యం ఉంది కదా యుద్ధంలో, ఎందుకు నేను గెలవలేకపోతున్నానని తెలుసుకుంటే అప్పుడు ఈశ్వర దర్శనం ఆయనకు కనపడుతుందన్నమాట. అప్పుడు ఆయన కాళ్ళు పట్టుకుంటాడు, ఆయన్నే శరణు కోరుతాడు అనమాట, శివుణ్ణే శరణు కోరుతాడు. అప్పుడు ఈశ్వరుడు అర్జునుడికి పాశుపతాస్త్రం ఇచ్చాడు. మూకాసురుడిని చంపడానికి కిరాత రూపంలో వచ్చాడు కాబట్టి ఈశ్వరుడు కిరాత రూపాయ అని అన్నారన్నమాట. ఇప్పుడు శంకరాచార్యుల వారు ఆ విషయాన్ని మనకి గుర్తు చేస్తూ ఈ విధంగా ఆది కిరాత అని పిలిచారన్నమాట.
అలా పిలుస్తూ ఆచార్యులు వారు భోమయేవ వాసం కురు అని అన్నారు. భో అంటే ఓ అని అర్థం. ఓ ఆదికిరాత, నాలోనే ఉండు అని అంటున్నారు. మా గచ్చస్త్వమితస్తత అంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళకు, స్థిమితం లేకుండా అటు ఇటు ఊరికే వెళ్ళమాకు, తిరక్కయ్యా. చిన్నపిల్లాడిని కేకలేసినట్టే కేకలేశారు చూడండి. ఏంటి అటు ఇటు పోతావు, కూర్చోమని చెప్పానా, కూర్చో అని తల్లి గద్దించినట్టుగాని, గురువు గద్దించినట్టుగాని, తండ్రి గద్దించినట్టు ఆ విధంగా ఆయన కూడా చిన్న పిల్లాడిని అన్నట్టుగా కూర్చోమని చెప్పారనమాట. అది ఎక్కడ కూర్చోమన్నారు? మయ్యేవా, నాలో, నా మనస్సులో ఉండిపో అని ఈసారి ఆచార్యులు వారు తన మనస్సుని ఏమని వర్ణించారంటే మామక మన కాంతార సీమాంతరే అంటే నా మనస్సు అనే అరణ్యము, కాంతారం అంటే అరణ్యం, ఆ అరణ్యం మధ్యలో ఉండిపో, ఎక్కడికో కాదు మధ్యలో ఉండిపో. ఇది ఒక అడవి లాంటి ప్రదేశం. నా మనస్సు ఉంది చూసావా, అది ఒక అడవి లాంటి ప్రదేశం. అందులో నట్టింట పీఠం వేసినట్లు వేశాను, దా వచ్చి కూర్చో. అరణ్యం అనే నా మనస్సు మధ్యలో తిష్ట వేసేయి. ఎందుకని మనస్సుని అరణ్యం అన్నారు అంటే స్వామిని ఆది కిరాత అని సంబోధించారు. కిరాతకుడు ఏం చేస్తాడు? అరణ్యంలోకి వెళ్ళి, అడవిలోకి వెళ్ళి జంతువులను వేటాడతాడు. అలాగే స్వామి, నువ్వు ధనస్సు బాణాలతో ఉంటావు ఆది కిరాత అని పిలిచినందుకు. అందుకని అలా బాణాలతో వచ్చి ఏం చేయాలంటే నాలో ఉండే మృగాల్ని వేటాడాలి. నాలో ఉండే మృగాలు ఏంటి? అవి ఎలాంటి మృగాలంటే మదదుషో మాత్సర్య మోహాదయ, గర్వముతో అసూయతో నిండి మోహమనే పిచ్చిలో పిచ్చి వాంఛలతో తిరుగుతున్నటువంటి నా అరిషడ్వర్గాలు, ఈ భయంకరమైన మృగాల్ని చంపేసేయి. ఇది కూడా నేను ఎందుకంటున్నానంటే మృగయా వినోద రుచితే లాభం అంటే ఆది కిరాతకుడివి కదా. ఆది కిరాతకుడు అని అంటే బోయ వంశంలోనే మొదటివాడు, ఆయనతోనే బోయ వంశం మొదలైంది. అందుకని వేటంటే నీకు చాలా ఇష్టంగా ఉంటుంది కదా. మరి అరిషడ్వర్గాలు మృగాలు తిరుగుతున్న నా మనస్సు అనే అరణ్య మధ్యలో ప్రవేశించి వాటిని చంపితే నీకు వేట మీద ఉన్నటువంటి తృష్ణ తీరుతుంది. ఈ మృగాల బారిన పడిన నన్ను ఉద్ధరించిన వాడివి అవుతావయ్యా. భక్తులను ఉద్ధరించడానికే కదయ్యా భగవంతుడు. కాబట్టి ఇప్పుడు నీవు కిరాతకుడిగా రూపం మార్చి నన్ను ఉద్ధరించు. అరిషడ్వర్గాలతో ఎవరూ నిన్ను చేరలేరు, అవి మమ్మల్ని తినేస్తాయి. నిన్ను చేరాలంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే మృగాలు నశించి తీరాలి. అందుకని వేట కోసం ఎక్కడికో వెళ్లకుండా నాలోకి రా స్వామి అని అద్భుతంగా చెప్పారు గురువుగారు. ఆదికిరాతేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.